SAMA 6TV news కి స్వాగతం. సైబర్ నేరాలపై అవగాహన. నిర్మల్ జిల్లా తానూరు మండలం బొల్సా గ్రామంలో శుక్రవారం స్థానిక పోలీసులు సైబర్ నేరాలు, ట్రాఫిక్ నియంత్రణ అనే అంశాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఎస్ఐ లోకం సందీప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ట్రాఫిక్ నియంత్రణ పోలీసులు చేస్తున్న కృషిని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరి వద్ద వాహన పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు బి శ్రీనివాస్, ఏఎస్ఐ భాను, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పనేందో మనమేందో ఏ పార్టీ ఎవరేం చేయరు. అప్పటి వంద మేలు వింటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. ఎలక్షన్ మీ హక్కు, మీ ఓటు హక్కు, మీది సర్వ హక్కు, ఓటు అయింది. కానీ కాకపోతే మీ మనసుతో పోయి ఎవరికైనా వాళ్ళకి వేసుకోండి. కానీ కాకపోతే వట్టి గొడవలు పెట్టుకొని తాగి తందాలు వేసుకుని బట్టి గొడవలు పెట్టుకోకండి, ఓకేనా? పెట్టి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి, కోర్టు చుట్టూ తిరిగి, ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకండి. వాళ్ళ అబ్జర్వేషన్ బాగా చేయాలి. ఊళ్ళో కొత్తలు కొత్తలు బాగా వస్తున్నారు, బాగా వస్తున్నారు, కిడ్నాప్ చేస్తున్నారు తెలుసా? చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు.